ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మీ ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు పాటించకపోతే అనేక సమస్యలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇంటికి వాస్తు పాటిస్తేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా శ్రేయస్సు, శాంతి ఉంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటిని ఎలా ఉంచుకోవాలి, ఏ దిక్కులో ఏం పెడితే మీ ఇంటికి కలిసొస్తుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో ఉన్న టీవీని ఉత్తర దిక్కున కానీ తూర్పు దిక్కున కానీ పెట్టుకోవాలి. మీ ఇంట్లో బరువైన వస్తువులను పెట్టాలనుకుంటే ఖచ్చితంగా నైరుతి దిశలోనే పెట్టాలి. అప్పుడే మీ ఇంటికి కలిసొస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటి ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మీ జీవితమే భారంగా మారిపోతుంది. మీ ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క, దానిమ్మ మొక్క, ఉసిరి వంటి మొక్కల్లో ఏదో ఒక మొక్కను పెంచుకోవాలి. ఈ మొక్కలు మీ ఇంటి ముందు ఉంటే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. ఒక గాజు గిన్నెలో గులాబీ రెబ్బలు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ ఇంట్లోని తూర్పు దిశలో పెట్టండి. ఇలా రోజూ చేస్తూ ఉంటే మీ ఇంటి సంపద బాగా పెరిగిపోతుంది. అలాగే మీరు పూజ చేసే ముందు మీ పూజ గదిలోని తూర్పు గోడకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇలా చేస్తే మీరు చేసిన పూజకు 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. వంటగదిలో మాత్రం పూజ గది అస్సలు ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదు అని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి దగ్గరలో విద్యుత్ స్తంభం ఉండకుండా ఉండేలా చూసుకోండి. ఇది మీ ఇంట్లో కష్టాలను తీసుకువస్తుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ నెగటివ్ ఎనర్జీ ఉండేలా చేస్తుంది. మీ ఇంటికి ఎదురుగా లిఫ్ట్ ఉండకుండా చూసుకోండి. మసీదు, దేవాలయాల దగ్గరలో మాత్రం మీరు ఇంటిని తీసుకోవద్దు. అలాగే మీ ఇంటికి ఎదురుగా పెద్ద పెద్ద చెట్లు ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ బాత్రూంలో ఉన్న బకెట్లో నీళ్లు సగం ఉండకూడదు. బకెట్లో నీళ్లు ఉంచుకోవాలి అనుకుంటే బకెట్ నిండుగా నీళ్లు ఉండాలి. ఒకవేళ ఖాళీగా బకెట్ ఉంటే ఖచ్చితంగా బోర్లించి పెట్టాలి. లేకపోతే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఈశాన్య దిశలో బాత్రూం ఉండకూడదు. ఈశాన్య దిక్కున బాత్రూం ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలాగే ఈశాన్య దిశలోనే పూజ గది ఉండాలి. దక్షిణ దిక్కున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూజ గది ఉండకూడదు. మీ పూజ గదిలో ఉన్న దేవుడి ఫోటోలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు.
పూజ గదిని పాలరాతితో కట్టించకూడదు. చెక్కతో కట్టిన పూజ గదిలో పూజలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మీ ఇంటి తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే చాలా మంచిది. దీనివల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో మీరు నిద్రించేటప్పుడు మీ తల భాగం దక్షిణం వైపు, మీ పాదాలు ఉత్తరం వైపు ఉండేలా పడుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తరం వైపు తల భాగం పెట్టి పడుకోవద్దు. చీపురును వంటగదిలో అస్సలు పెట్టకూడదు. వంటగదిలో చీపురు పెట్టడం వల్ల మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా తలెత్తుతాయి. చాలామంది వంటగదిలో ఉన్న డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పెడుతుంటారు. అయితే ఇలా చెయ్యడం వల్ల మీ ఇంటికి కొన్ని వాస్తు దోషాలు తలెత్తుతాయి. మీకు అదృష్టం కలగాలంటే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చెయ్యండి. ఇలా చేస్తే మీ జాతకంలో ధనరేఖ మెరుగుపడి మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే రోజు స్నానం చేసిన తరువాత మీ ఇంటి ఈశాన్య మూలలో కొన్ని పసుపు నీళ్లను చల్లండి. ప్రతిరోజు ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చీపుర్లు, చెప్పులు, ఇంటిని శుభ్రపరిచే వస్తువులు ఇంటి మెట్ల కింద పెట్టకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆహారం తినేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని భోజనం చెయ్యాలి. లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ పూజ గదిలో శంఖం ఉండేలా చూసుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. అలాగే ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యుడు ఉదయించిన తరువాత ఇంటిని ఊడవకూడదు. సూర్యుడు ఉదయించే సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఇంటిని చీపురుతో ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. వాస్తుశాస్త్రం ప్రకారం చనిపోయిన వారి ఫోటోలు మీ బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.